సంగారెడ్డిలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో డెబ్బై ఆరవ ఘనతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ స్టైల్లో గుంజాలంటున్నారు. ఈయన గుంజి మీద గుంజేస్తారు అంతా. ఇట్లా ఇట్లా అందరూ వెనక జరగండి.
రాజ్యాంగం అమలై ఈ రోజుకి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్ని జాతులను ఏకీకృతం చేసి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఈ రాజ్యాంగం ఉద్దేశం ఏదైతే ఉందో, మరి ఈరోజు ఈ జిల్లాకు సంబంధించిన సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలందరికీ, ఇక్కడ పాల్గొన్న మా మిత్రులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు అందరికీ అందేలా, అర్హులందరికీ ఏ షరతు బేషరతులు లేకుండా ఇవ్వాలని, షరతులు పెట్టకూడదని, ఇందిరమ్మ ఇళ్లలో, అదే రకంగా రేషన్ కార్డులలో, రైతు కూలీల్లో, అదే రకంగా రైతు భరోసా విషయంలో ఈ రోజు నుంచి అమలు చేస్తామన్న తీరు మరి అందరూ అర్హులైన వాళ్ళకి అందించాలని మేము హృదయపూర్వకంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ కండిషన్లతో ఎగనామం పెట్టే పరిస్థితి మరి ఈ ముఖ్యమంత్రి గారు చేయకూడదనే ఉద్దేశం అందరికీ ఉంది. ఈరోజు సుఖశాంతులతో అందరూ అందరూ మంచిగా ఉండాలని మరోసారి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.